Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా, హెల్తీగా, సేఫ్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఒక వ్లాగ్ అండి. నేనైతే మూవీకి వెళ్తున్నాను, ఒక బెనిఫిట్ షోకి అనమాట. భవిష్ కూడా చాలా ఎక్సైటింగ్గా ఉన్నాడు. సో అందుకనే ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు మీరు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది వీడియో రావట్లేదు అని మెసేజ్ చేశారు. కంపల్సరీ బెల్ నోటిఫికేషన్ అనేది ఎనేబుల్ చేసుకుంటేనే వీడియోస్ అనేవి వస్తాయండి. అండ్ ఇప్పుడైతే నేను ఏ మూవీకి వెళ్తున్నానో మీకు అనౌన్స్ చేస్తాను. మేము వెళ్ళే మూవీ వచ్చేసి అదేంటంటే bro మూవీకి అండి. చాలా ఓల్డ్ వీడియో కదా ఇది, కానీ నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది ఎడిట్ చేయడం మర్చిపోయాను అనమాట. సో అలా ఉండిపోయింది. సో నాకైతే ఎన్నో మెమరీస్ ఉన్నాయి మూవీ తోటి. సో అందుకని చెప్పి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో మూవీ ఏంటంటే రేపొద్దున రిలీజ్ అవుతుంది అనమాట. ఇది ముందు రోజు నైట్ అనమాట. సో మేమైతే థియేటర్ దగ్గరకు వెళ్ళి టికెట్స్ అయితే తెచ్చుకున్నాము. ఏం టికెట్స్ అంటే బెనిఫిట్ షో అనమాట. సో మేము బెనిఫిట్ షోకి అయితే చాలా రేర్గా వెళ్తాము. బిఫోర్ మ్యారేజ్ అయితే అసలు ఒక్క మూవీకి కూడా వెళ్ళలేదండి. ఆఫ్టర్ మ్యారేజే మా హస్బెండ్ నన్ను బెనిఫిట్ షోకి అయితే తీసుకువెళ్తారనమాట. సో నా ఫస్ట్ బెనిఫిట్ షో వచ్చేసి ట్రిపుల్ ఆర్ మూవీ చూశానండి. అండ్ మూవీ టికెట్స్ అయితే తీసుకున్నాము. చాలా ఎక్సైటింగ్గా నేనైతే గోదావరి ఘాట్కి అయితే వచ్చాను. మా హస్బెండ్ వచ్చేసి pawan kalyan పిచ్చ ఫ్యాన్ అండి. అసలు pawan kalyan కోసం ఏదైనా చేసేస్తారు, అంత పెద్ద ఫ్యాన్ అనమాట. అండ్ ఇక్కడ గోదావరిని చూడండి, చాలా ఎత్తుగా ఉంది కదా. సో మూవీ రిలీజ్ అయ్యే టైంలో ఇక్కడ పుష్కర్ ఘాట్ అంతా కూడా క్లోజ్ చేస్తారు, బ్లాక్ చేశారనమాట. లోపలికి అస్సలు ఎంటర్ లేదు. సో అందుకని ఎవ్వరూ లేరు. చాలా నిశ్శబ్దంగా చాలా ప్రశాంతంగా ఉంది. బట్ డీప్గా అబ్జర్వ్ చేస్తే భయంకరంగా కూడా ఉంది గోదావరి, ఎందుకంటే అంత హైట్ ఎప్పుడు కూడా చూడలేదు. అండ్ ఇక్కడ శివునికి కూడా వాటర్ అనేది ఆన్ చేశారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్. అండ్ మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీ అయిపోయారు ఈ టికెట్స్ వచ్చిన సందర్భంలో. అండ్ అది కూడా pawan kalyan సినిమా కాబట్టి ఇంకా ఇంకా ఎగ్జైట్ అవుతున్నారు. అండ్ మీ ఫేవరెట్ హీరో ఎవరో నాతో కామెంట్స్లో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ మీరు ఎప్పుడైనా బెనిఫిట్ షోస్ చూస్తే అది ఏ సినిమా ఫస్ట్ చూసారో నాతో చెప్పండి, మర్చిపోవద్దు. కంపల్సరీ కామెంట్ అయితే పెట్టండి.
అండ్ ఇక్కడ వచ్చేసి భలే బ్యూటిఫుల్గా ఉన్న godavari ghat దగ్గర ట్రైన్ వస్తుందన్నమాట. భవిష్ అయితే చాలా ఎగ్జైట్ అయిపోయాడు. అండ్ ఇది కూడా చాలా కాలం క్రితం కాబట్టి భవిష్కి అప్పుడప్పుడు అన్నీ తెలుస్తూ ఉన్నాయన్నమాట. అందుకని బాగా ఎంజాయ్ చేస్తూ చూస్తున్నాడు. అండ్ ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాము. ఇదైతే next day morning four o'clock అండి. సో మూవీ వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్కి. సో అందుకని ఫోర్ ఓ క్లాక్కి నిద్ర లేచి గబగబా ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోయాము. అస్సలు భవిష్ని చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాడో. నేనైతే చాలా పేచీ పెట్టేస్తాడు, అస్సలు లేవడేమో అనుకున్నాను, కానీ నాకంటే ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయాడు. సో అప్పుడు ఇంకా వింటర్ సీజన్ కాబట్టి కొంచెం చలిగా ఉంది, అందుకనే ఇలా ఫుల్గా కవర్ చేసి అయితే తీసుకువెళ్తున్నాను. నార్మల్ డేస్లో అయితే అస్సలు నిద్ర లేవబుద్ధి అవ్వదండి. బట్ ఇలా ఏదైనా సమ్ ఇంట్రెస్టింగ్గా ఉన్నదైతే కనుక కంపల్సరీ లెగుస్తాం. అది కూడా సినిమాలంటే మాకు బాగా ఇంట్రెస్ట్ అనమాట. సో కంపల్సరీ యాక్టివ్గా నిద్ర లేచిపోయాము. అండ్ ఇంకా ఓలా బ్యాక్ సైడ్ టైర్కి అయితే సరిగా గాలి లేదనమాట. సో అందుకని చెప్పి ఒకసారి టైర్ ఎయిర్ అయితే ఫిల్ చేసుకున్నాము. సో ఆ ఎయిర్ పంప్ వచ్చేసి మేము డీమార్ట్లో తీసుకున్నాము. చాలా బాగా పనిచేస్తుంది. ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి అయితే మేము వాడుతున్నాము. నో కంప్లైంట్స్ అనమాట. సో ఎప్పుడైనా కావాలి అని అనుకుంటే డీమార్ట్లో తీసుకోండి. అప్పుడు ఈజీగా మన ఇంట్లో ఉన్న సైకిల్స్ కానీ బైక్స్ కానీ గాలి గాలి కొట్టించుకోవడానికి ఎక్కడికి తిరగక్కర్లేదు. అండ్ బయటకు వచ్చిన తర్వాత ఎప్పుడు హడావిడిగా ఉండే ప్లేస్ అంతా ఎంత నిశ్శబ్దంగా ఉందో చూసారా. నేనైతే ఇలా రికార్డ్ చేసుకుంటూ వెళ్తున్నా, డే మార్నింగ్ కదా. సో ఎవరైతే ఇంకా లేవలేదు, అక్కడక్కడ తిరుగుతూ ఉన్నారంతే. అండ్ కుక్కలు అయితే భయంకరంగా ఉన్నాయన్నమాట కొన్ని స్ట్రీట్స్లో. ఈ మధ్య ఎందుకో స్ట్రీట్ డాగ్స్ కూడా చాలా ఎక్కువైపోయినాయి. అండ్ ఒక కుక్క అయితే ఒక స్ట్రీట్లో మమ్మల్ని వెనక్కి కూడా పెట్టింది. సో ఇంకప్పుడు చాలా భయం వేసింది అనమాట. బట్ అలాగే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. ఎందుకంటే ఒకటి వస్తుందంటే దాని వెనక అయితే ఇంకొక ఐదారు కుక్కలు అయితే తయారైపోయినాయి అనమాట. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. అండ్ పిల్లలకైతే అస్సలు కుక్కల వైపు ఉన్న చోటుకి అస్సలు పంపించద్దు. చాలా అగ్రెసివ్గా ఉంటున్నాయి ఈ మధ్య ఎక్కడ చూస్తున్నా కూడా.
అండ్ అలా మేమైతే థియేటర్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చాలా క్రౌడ్ ఉన్నారు. నేనైతే అసలు ఎవరైనా ఉంటారా లేదా అనుకున్నాను. అండ్ లేడీస్ అయితే కూడా చాలా తక్కువ ఉన్నారు. కిడ్స్ అయితే అసలు భవిష్ ఒక్కడే అనమాట, ఎవ్వరూ లేరు. మేము ఇంకా అలా సినిమాకైతే వెళ్ళిపోయాము.
రవి వెళ్దామా?
ఏ భవి, ఎలా ఉంది సినిమా? నచ్చిందా? అండ్ చూసారా pawan kalyan క్రేజ్ అయితే ఏ రేంజ్లో ఉందో. అండ్ మూవీ ఎలా ఉంది అనేది నేనైతే చెప్పక్కర్లేదు, ఆల్రెడీ అందరూ చూసేసే ఉంటారు. Super excellent message oriented movie అనమాట. అండ్ ఆ తర్వాత అయితే అక్కడి నుంచి చిన్నగా ఆ మూవీ అయిపోయిన తర్వాత వెజిటేబుల్ షాపింగ్ ఉంటే మార్కెట్కి వెళ్ళాము. అండ్ మార్నింగే నిద్ర లేచాం కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు. సో అందుకని చెప్పి దారిలో ఇక్కడ కాఫీ హౌస్ ఉంటే కనుక అక్కడ ఆగి కాస్త కాఫీ తాగి అలా వెళ్తున్నాము. ఆ రోజు నేచర్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. హ్యాపీగా అలా ఒక రౌండ్ వేసుకుంటూ వెళ్ళామన్నమాట. సో అప్పటికే టైం వచ్చేసి అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ అయింది. ఇంకా వెంటనే ఇంటికి వెళ్ళిపోయి గబగబా భవిష్ని స్కూల్కి రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ అది తినిపించేసి స్కూల్కి అయితే పంపించేశాను అనమాట. సో మా హస్బెండ్ కూడా తీసుకువెళ్ళి డ్రాప్ చేసి వచ్చేస్తున్నారు. అండ్ ఫైనల్గా అయితే నా వీడియోని మీరు చూసి లైక్ చేయండి కంపల్సరీ. అండ్ అలాగే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకొనే వెళ్ళండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye, take care.